నమస్తే అండి, నేను doctor Ravi Teja Buddha, consultant interventional pulmonologist. నేను ఊపిరితిత్తుల సమస్యలు ఏ అన్నా కానీ నేను ట్రీట్ చేస్తూ ఉంటాను. సో ఎలాంటి ఊపిరితిత్తుల సమస్యకైనా ఈ కింద కనిపించే నంబర్కి కాల్ చేయండి. ఛాతిలో పట్టేసినట్టుంటే ఏమైనా ప్రమాదం అంటే ప్రమాదమే అండి. అది చాలా కేసెస్లో ఛాతిలో పట్టేసిన తను వస్తుంది. సో మోస్ట్ కామన్ ఛాతిలో ఎప్పుడు పట్టేస్తుంది అంటే pneumothorax అంటాం అనమాట. pneumothorax అంటే మీ రెండు మీ లంగ్స్ బయట ఒక పొర ఒకటి ఉంటుంది. సో రెండు పొరలు ఉంటాయి. ఒకటేమో ఊపిరితిత్తులు బయట కవర్ చేస్తుంది, దాని బయట ఇంకొక పొర ఉంటుంది. రెండింటి మధ్యలో గ్యాప్ చాలా చాలా మైన్యూట్గా ఉంటుంది. So minute usually most common ఏంటంటే ల్యూబ్రికేషన్ కోసం ఆ గ్యాప్ ఉంటుంది అనమాట. ఎప్పుడైతే ఆ రెండు పొరల మధ్యలో గాలి కానీ లేదా నీరు కానీ చేరితే, సో దాన్ని ఏమంటామంటే pneumothorax. గాలి చేరితే కనుక pneumothorax అంటాం, లేదా ఏమైనా నీరు చేరితే కనుక ప్లూరల్ ఎఫ్యూజన్ అంటాం. సో అది pneumothorax మోస్ట్ కామన్గా మనం డే టు డే చూసేది ఏంటంటే, ఎప్పుడన్నా మీకు యాక్సిడెంట్స్ అయినప్పుడు, ఏమన్నా లంగ్ ఇంజరీస్ అయినప్పుడు, ఏమన్నా లంగ్ రిబ్ ఫ్రాక్చర్స్ కానీ, లేదంటే ఏమైనా ట్రామా అంటే ఏమైనా గుద్దుకున్నప్పుడు కానీ, హార్డ్ సర్ఫేస్ చేసి ఏదైనా షార్ప్ సర్ఫేస్ ఏమైనా, లేదంటే బ్లంట్ ట్రామా ఏమైనా ఎప్పుడు అయినప్పుడు ఏంటంటే అది పియర్స్ అయి ఏదైనా పియర్స్ అయినప్పుడు ఏంటంటే బయట నుంచి గాలి ఆ రెండు పొరల మధ్యలో చేరిపోవడం వల్ల సో pneumothorax వస్తుంది అనమాట. సో దానివల్ల ఏంటంటే మీ నార్మల్ లంగ్ కాంప్రమైజ్ అవుతుంది. సో మీ లంగ్ దాన్ని చేయాల్సిన పని అది చేయకుండా బయట నుంచి గాలి అంతా ఆ లంగ్ని కంప్రెస్ చేస్తుంది అనమాట. దానివల్ల ఏంటంటే మీకు ఛాతిలో పట్టేయటం అవన్నీ ఉంటుంది. సో ఆ సేమ్ ఏంటంటే ప్లూరల్ ఎఫ్యూజన్, ఆ రెండు ఊపిరి ఆ పొరల మధ్యలో నీరు చేరితే దాన్ని ప్లూరల్ ఎఫ్యూజన్. ఆ రెండు పొరల మధ్యలో కూడా నీరు ఎక్కువ చేరితే ఆ లంగ్ ఏదైతే లంగ్ ఉందో దాని కింద లంగ్ అది సరిగ్గా పనిచేయడం మానేస్తుంది అనమాట. సో దానివల్ల ఏంటంటే ఛాతిలో నొప్పి రావడం అవన్నీ ఉండే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ అనేది మోస్ట్ కామన్ అండి. ఇది ఎవరిలో రావచ్చు అంటే చిన్నపిల్లల్లో రావచ్చు, పెద్దవాళ్ళలో రావచ్చు, ఎవరికైనా రావచ్చు. ఈ మోస్ట్ కామన్ ఊపిరితిత్తులు ఇన్ఫెక్షన్ అనేది నిమోనియా, టీబీ, బ్రాంకియెక్టేసిస్ ఇవన్నీ మోస్ట్ టీబీ వల్ల ఇన్ఫెక్షన్స్ ఈ ఊపిరితిత్తుల్లో సమస్యలు ఉంటాయి. మీకు ఊపిరితిత్తుల సమస్య ఎట్లా ఉంది అని తెలియాలంటే ఒకటి మోస్ట్ కామన్ దగ్గు రావటము, ఆయాసం రావటము, శ్వాస తీసుకోలేకపోవడము, లేదంటే పిల్లి కూతలు రావటము, ఈ లక్షణాలన్నీ ఊపిరితిత్తులు ప్రాబ్లం వస్తే కనిపిస్తాయి అన్నమాట.